మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని, అదేవిధముగా దేవుని యొక్క కరుణను బట్టి మీరు జీవిస్తూ ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్నటువంటి వారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మీరు ఎప్పటికప్పుడు మా సందేశాలు వినవచ్చు, చూడవచ్చు. అదేవిధంగా బైబిల్ మీద నేను రాస్తున్నటువంటి కామెంటరీ కూడా మీరు చదువుతూ ఉండవచ్చు. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు మేము అందించేటటువంటి ప్రతి ప్రేమ సందేశము ఇంగ్లీష్లో, తెలుగులో రెండు భాషల్లో మీరు మా యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందుతూ ఉండండి. అదేవిధముగా ఈ యొక్క కార్యక్రమానికి మీరు ప్రార్థనా సహకారం అందించండి. దేవుడు మిమ్మల్ని తోడ్పాటు అందిస్తే ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సహకారం కూడా అందించండి. గత పది సంవత్సరములుగా ముప్పై దేశాల్లో ఈ రోజున ప్రేమ సందేశం ప్రజలు విని సంతోషిస్తూ దేవుని యొక్క వాక్యము చేత ఆదరించబడుతూ ఉన్నారంటే అది మీ ప్రార్థనల వల్లే మాకు సహకరించగలిగింది. ఈ యొక్క విషయంలో కూడా మీరు మీ యొక్క ప్రార్థనా సహకారాన్ని మాకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండండి. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒకటవ దెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయములో నుండి ఒక ప్రేమ సందేశము మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దెస్సలోనికీయులకు రాసిన పత్రిక ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రెండవ రాకడను చాలా ముఖ్యమైనటువంటి అంశముగా మనకు చూపిస్తూ ఉంది. ఆయన రాకడ వెలుగులో మనము ఎలా జీవించాలి, ఆయన రాకడను మనము ఎప్పుడు గుర్తుపెట్టుకొని జీవించాలి అన్నటువంటి సత్యము మనకిక్కడ కనిపిస్తూ ఉంది. ఒకటవ దెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయములో నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. ఇక్కడ ఈ యొక్క అధ్యాయము ఏ విధముగా అది అంతం అవుతుందో చూడండి. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. ఈ యొక్క వాక్య భాగములో మీరు చూస్తే అపోస్తలుడైన పౌలు గారు ఏమని రాస్తూ ఉన్నాడంటే, ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, పరలోకము నుండి ఆ యొక్క గొప్ప మహిమతో యేసుక్రీస్తు ప్రభువు తిరిగి రానై ఉన్నాడు. ఆ రాకడకు మనం ఏ విధముగా సిద్ధపడాలి? ఆ యొక్క గొప్ప సంఘటన మనము ఎప్పుడూ గుర్తుంచుకునే ఉండాలి. ఈ వారం మనం చూస్తే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గారు భారీ మెజారిటీతో ఆయన గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన ఒక ప్రసంగం చేస్తూ, యేసుక్రీస్తు ప్రభువు మరణము నుండి తిరిగి లేచిన దగ్గర నుండి ఈరోజు వరకు ఎలాంటి అద్భుతము జరగలేదన్నాడు. డొనాల్డ్ ట్రంప్ ప్రాణాలు తీయటానికి ఒక వ్యక్తి ఆయన మీద కాల్పులు జరగటం జరిగింది. ఈ యొక్క కాల్పులు జరిగినప్పుడు ఒక బుల్లెట్ ఆయన చెవి పక్క నుండి దూసుకొని వెళ్ళేది. డొనాల్డ్ ట్రంప్ ఆయన ఒక మాట అన్నాడు, దేవుడు నన్ను కాపాడకపోతే నేను మరణించి ఉండేవాణ్ణి. ఆనాడు యేసు క్రీస్తు ప్రభువు మరణము నుండి తిరిగి లేచిన రోజు నుండి ఎలాంటి అద్భుతము మరొకటి లేదు అన్నాడు. ఆ మాట నాకు నచ్చింది. ఈ జీవితంలో మరి గొప్ప విజయాలు మనకు రావచ్చు. మన వ్యక్తిగత జీవితాల్లో అనేక విజయాలు మనం పొందవచ్చు. లేకపోతే సామాజికంగా కొంతమంది విశ్వాసులను దేవుడు ప్రధానమంత్రులుగా మరి దేశాధ్యక్షులుగా కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. అయితే మనందరము గుర్తు పెట్టుకోవాల్సినటువంటి సత్యము ఏమిటంటే, యేసు క్రీస్తు ప్రభువు తిరిగి రానై ఉన్నాడు. ఆ రాకడ ప్రపంచ చరిత్రలోనే అతి గొప్ప సంఘటనగా మిగిలిపోతూ ఉంది. ప్రపంచ చరిత్రలోనే యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ లాంటి దినము మరొకటి ఉండదు. ఆ గొప్ప దినము కోసము మనం ఏ విధముగా సిద్ధపడాలి? పౌలు గారు యొక్క అధ్యాయములో చెబుతూ ఉన్నారు. మొదటిగా మీరు చూడండి, రెండవ వచనం చూడండి. కాగా మీరేలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏమిటంటే జారత్వమునకు దూరముగా ఉండు.
జారత్వము అంటే ఏంటంటే సెక్స్ పాపాలు. అనేక మంది ఈ రోజున సెక్స్ పాపాల్లో ఇరుక్కుపోయి వారి జీవితములను నాశనం చేసుకోవటం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారిని ఉపయోగించుకోలేని స్థితిలోకి వారు వెళ్ళిపోయారు. అయితే ఆ సెక్స్ పాపాలకు దూరముగా ఉండు, జారత్వమునకు దూరముగా ఉండు, దేవునికి దగ్గరగా నడువు అని పౌలు గారు అంటూ ఉన్నాడు. ఆదికాండం ఐదో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ హానోకు దేవునితో నడుస్తూ ఉన్నాడు. నడిచి నడిచి ఒక రోజున దేవుడు ఆయనను పరలోకమునకు తీసుకొని వెళ్ళిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున విశ్వాసులు కూడా దేవునితో నడుస్తూ ఉండాలి. క్రైస్తవ జీవితానికి ఇది ఒక గొప్ప సాదృశ్యముగా ఉంది. అది నడక. ఇది నువ్వు ఒక చోట కూర్చొనేది కాదు, ఒక బెడ్ మీద పండుకోవటం కాదు. ఇది నడుస్తూ ఉండాలి. అనుదినము దేవునితో నడుస్తూ ఉండాలి. అనుదినము ప్రభువైన యేసుక్రీస్తు సహవాసములో, పరిశుద్ధాత్మ సహవాసములో విశ్వాసి పరలోకం వైపు నడుస్తూ ఉన్నాడు. మొట్టమొదటి నడక ఏమిటంటే a walk in holiness. Walk in holiness. పరిశుద్ధతతో అతడు నడుస్తూ ఉన్నాడు. పరిశుద్ధతతో ఆమె నడుస్తూ ఉంది. రెండోదిగా మీరు చూడండి, ఆరో వచనములో మీరు చూడండి, ఈ విషయమందెవడును అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండా వలెను, ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. రెండో సత్యం ఏంటంటే walk in honesty. Walk in honesty, మోసము చేయబాకు అని అక్కడ స్పష్టముగా చెప్తూ ఉన్నాడు. ఏ సహోదరుని, ఏ వ్యక్తిని మోసము చేయబాకు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలి. మొహం ముందు ఒక్క మాట, వారి వెనక మరొక మాట చెప్పేవారముగా మనం ఉండకూడదు. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, యేసుక్రీస్తు ప్రభు రాకడ కోసము నీవు సరిగ్గా సిద్ధపడాలంటే ఎవరిని మోసం చేయబాకు.
నిష్పక్షపాతముగా వ్యవహరించు. దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువు నిన్ను అన్ని వేళలా చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరిని మోసము చేయబాకు. మోసము చేస్తే ఏం జరుగుతుందో చూడండి. ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. ఎవరైనా సరే మోసం చేస్తే ఆయన ప్రతిదండన చేసేవాడుగా ఉన్నాడు. మోసము చేసే వారిని ఆయన శిక్షించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మొదటిగా వాక్ ఇన్ హోలీనెస్, పరిశుద్ధతలో నడువు. రెండోది వాక్ ఇన్ హానెస్టీ, అంటే మోసము చేయకుండా నిజాయితీతో నడువు. మూడోదిగా ఏమంటూ ఉన్నాడంటే తొమ్మిదో వచనము నుండి మీరు గమనించండి. సహోదర ప్రేమను గూర్చి మీకు రాయనక్కరలేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. అలాగుననే మాసిదోనియా ఎందంతట ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు సంగమనకు వెలుపలి వారి ఎదట మర్యాదగా నడుచుకొనుచు మీకేమియు కొదవ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందునో మీ చేతులతో పనిచేయుట ఎందునో ఆశ కలిగి ఉండవలెననియు మిమ్మల్ని హెచ్చరించుచున్నాము. మూడోదిగా ఏంటంటే మనము అన్ని సమయములలో మనకు ఒక చక్కటి హార్మనీ ఉండాలి. వాక్ ఇన్ హార్మనీ, అందరితో మనము చక్కగా కలిసిమెలిసి ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ కలిసిమెలిసి ఎలా ఉండగలమండి? మనకి హార్మనీ ఎలా వస్తూ ఉంది? మనము తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా ఏ విధముగా ఉండగలం అనే ప్రశ్న మీకు రావచ్చు. పౌలు గారు ఏమని చెబుతూ ఉన్నాడంటే, మీరు కలిసిమెలిసి ఉండాలంటే ఈ పనులు చేయండి. మొట్టమొదటిగా ఏంటంటే సహోదర ప్రేమను మీరు నేర్చుకోండి. మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి.
అది ఒక గొప్ప సత్యం. ఎవరినైనా మీరు ఎలా ప్రేమించగలరు? అది ఏ పుస్తకం చదివితే మీకు రాలేదు. ఎవరినైనా మీరు ఏ విధముగా ప్రేమించగలరు? దానిని దేవుడే మీకు నేర్పించాడు. దేవుడు నేర్పించకుండా మనము ఎవరిని ప్రేమించలేం. రోమాపత్రిక ఐదవ అధ్యాయములో ఆ గొప్ప సత్యము మనకు చెప్పబడింది. రోమాపత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనములో మీరు చూడండి, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడింది అని ఆయన అంటూ ఉన్నాడు. ఎందుకని అది కుమ్మరించబడింది? ఎలా కుమ్మరించబడింది? మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడింది. పరిశుద్ధాత్మ లేకుండా మనము ఎవరిని ప్రేమించలేం. ఈ పరిశుద్ధాత్మ ఎప్పుడు మనకు అనుగ్రహించబడ్డాడు? మనము యేసుక్రీస్తు ప్రభువును మన యొక్క రక్షకుడిగా అంగీకరించి మారు మనస్సు పొంది రక్షించబడినటువంటి దినమున ఆ క్షణములోనే పరిశుద్ధాత్ముడు మనకు ఇవ్వబడ్డాడు. ఆ పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడింది. ఆ ప్రేమలో మీరు ఇంకా అభివృద్ధి పొందండి. ఈ యొక్క సంఘము మీరు గమనిస్తే వారు పదో వచనములో మీరు చూడండి, మాసిదోనియా అందంతట ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. ఎంత గొప్ప మాట! వారి యొక్క ప్రేమ ఏదో ఒక ఊరికో, ఒక కుటుంబానికో, ఒక సంఘానికో పరిమితమైనటువంటి ప్రేమ కాదు. ఆ దేశములో ఉన్నటువంటి, ఆ ప్రాంతములో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులందరినీ వారు ప్రేమిస్తూ ఉన్నారు. నిజముగా అంత గొప్ప ప్రేమ తెస్సలోనియుల సంఘములో మనకు కనిపిస్తూ ఉంది. ఆ ప్రేమతో నింపబడిన వారై యేసు క్రీస్తు ప్రభువు యొక్క రాకడ కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు కూడా మనము యేసు క్రీస్తు ప్రభు యొక్క రాకడ కొరకు సరిగ్గా మనము ఎదురు చూస్తూ ఉండాలంటే మనము కూడా ఇతర విశ్వాసులను ప్రేమిస్తూ ఉండాలి. ప్రేమ ఎక్కడ ఉంటుందో దేవుని యొక్క సహవాసము అక్కడ అంత మెండుగా ఉంటుంది. ప్రేమతో జీవించేటటువంటి వ్యక్తిలోనే దేవుని యొక్క నిరీక్షణ ఎప్పుడు ఫలిస్తూ ఉంటుంది. దేవుని యొక్క ఆనందము ఆ వ్యక్తిలో ఎప్పుడు నిండుగా ఉంటుంది. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, మీరు తర్వాత చూస్తే మీరు ఆ విధముగా ప్రేమించినప్పుడు మీరు మర్యాదగా నడుచుకుంటారు. సో వాకింగ్ ఇన్ హార్మనీ ఏ విధంగా వస్తుంది? నేను అందరితో కలిసిమెలిసి ఏ విధముగా ఉండగలను? నేను అందరి మధ్య ఐకమత్యముతో ఏ విధముగా ఉండగలను అన్న ప్రశ్న మీకు రావచ్చు. దానికి సమాధానం కూడా పౌలు గారు ఇక్కడ చెప్తూ, ఎప్పుడైతే దేవుని ప్రేమ మీ జీవితాల్లో విస్తరిస్తుందో, దేవుని ఐకమత్యము, దేవుని యొక్క యూనిటీ కూడా మీ సంఘాల్లో అది విస్తరిస్తుంది. పన్నెండవ వచనములో మీరు చూడండి, మీకేమీయు కొదవలేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెననియు మిమ్మను హెచ్చరించుచున్నాము. రాకడ కొరకు ఎదురు చూడటం అంటే మరి ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చోవటం కాదు. ఈ మధ్యలో ఒక ఆయన యేసు క్రీస్తు ప్రభువు ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము కల్లా తిరిగి వస్తాడు, మీరందరూ మీ యొక్క ఆస్తులు అమ్ముకోండి, మీ పొలాలు అమ్ముకోండి, మీ ఉద్యోగాలకు రిటైర్మెంట్ ఇవ్వండి, మీరు రాకడ కొరకు ఎదురు చూడండి అన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు రాలేదు. చాలామంది తమ పొలాలు పోగొట్టుకున్నారు, ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. పౌలు గారు ఆ మాట చెప్పటం లేదు. యేసు క్రీస్తు ప్రభువు రాకడ కొరకు ఎదురు చూసే నీవు ఏం చేయాలి? పరుల జోలికి పోబాకు, పరుల జోలికి వెళ్ళబాకు, ఇతరుల విషయాల్లో కలగజేసుకోబాకు, నీకు సంబంధము లేనటువంటి కార్యక్రమాలలోకి వెళ్ళి నువ్వు జోక్యము చేసుకోవద్దు. మీ సొంత కార్యములను జరుపుటయందు నీ సొంత పనులను చేసుకుంటూ ఉండు. మైండ్ your own business అంటున్నాడు. మనం అంటాం కదా, mind your own business, mind your own business. రాకడ కొరకు సిద్ధపడే మీరు మీ సొంత కార్యముల యందు శ్రద్ధ కలిగి ఉండండి. అదే విధముగా మీ చేతులతో పని చేయుట యందు ఆశ కలిగి ఉండండి. మీ చేతులతో పనులు చేస్తూ ఉండండి. అంటే లేజీగా ఉండబాకండి. యేసుక్రీస్తు ప్రభు తిరిగి వస్తూ ఉన్నాడు కాబట్టి నేను ఇక లేజీగా ఉంటాను, ఏ పని చేయకుండా ఉంటాను అంటాం సరైనటువంటి పద్ధతి కాదు అని పౌలు గారు అంటూ ఉన్నారు. మీ సొంత కార్యములను చేస్తూ ఉండండి, మీ చేతులతో పని చేయండి. మీరు ఒక నర్సుగా ఒక హాస్పిటల్లో ఉంటే ఆ రోగులకు చక్కటి సేవలు అందించండి. మీరు ఒక స్కూల్లో పాఠాలు చెప్పేటటువంటి టీచర్గా ఉంటే మీ విద్యార్థులకు సరిగ్గా చక్కటి పాఠాలు చెబుతూ ఉండండి. మీరు ఒక కాలేజీలో ఒక మంచి లెక్చరర్గా ఉంటే ఆ విద్యార్థులకు ఆ యొక్క బోధనా పాఠాలు బోధిస్తూ ఉండండి. మీరు ఒక విమానానికి పైలట్ అయితే ఆ యొక్క విమానాన్ని చక్కగా జాగ్రత్తగా నడపండి. మీరు ఒక ట్రైన్కో బస్కో డ్రైవర్ అయితే ఆ బస్సునో ట్రైన్నో మీరు చక్కగా నడుపుతూ ఉండండి. ఇంకా ఏ పనైనా సరే, మీరు ఒక క్లీనింగ్ పనిలో ఉన్నా సరే చక్కగా క్లీన్ చేయండి. మీరు ఒక ప్యూన్గా అసిస్టెంట్గా ఉంటే మీరు ఆ యొక్క అసిస్టెన్స్ వర్క్ను చక్కగా చేసి దేవునికి మహిమను తీసుకురండి. మీ సొంత కార్యములను మీ చేతులతో పని చేయండి అని పౌలు గారు ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో కూడా అదే సత్యాన్ని ఆయన మనకు చక్కగా చెప్తూ ఉన్నాడు. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో కూడా మరి పదకొండవ వచనములో మీరు చూడండి, మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు, అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. మీలో కొంతమంది ఎలా తయారయ్యారంటే మీరు ఏ పని చేయకుండా పరుల జోలికి పోతూ ఉన్నారు, అక్రమముగా నడుచుకొనుచు ఉన్నారు. వారేం చేయాలి? పన్నెండవ వచనంలో చెప్తూ ఉన్నాడు, అట్టి వారు నెమ్మదిగా పని చేయొచ్చు, సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజింపవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకముగా హెచ్చరించుచున్నాము. మీరు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజించండి.
యేసుక్రీస్తు ప్రభు వస్తూ ఉన్నాడు కాబట్టి ఇక నేను భోజనాలు వండుకోను, నన్ను ఎవరో ఒకరు పోషించాలి. యేసుక్రీస్తు ప్రభు తిరిగి వస్తూ ఉన్నాడు కాబట్టి నేను ఇంకా ఏ పని చేయను, నాకు కావలసినటువంటివన్నీ ఇతరులు నాకు సమకూర్చాలి అని కొంతమంది తయారయ్యారు. పౌలు గారు ఏమంటామన్నాడంటే అది చాలా తప్పు. మీరు మీ సొంత కార్యములు చేయాలి, మీ చేతులతో పని చేయాలి, మీ సొంత కష్టార్జితముతో మీ కుటుంబములను మీ వ్యక్తిగత జీవితములను మీరు నడిపిస్తూ యేసుక్రీస్తు ప్రభు రాకడ కోసము ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు రాకడ కొరకు విశ్వాసి ఏమి చేయాలో పౌలు గారు ఇక్కడ స్పష్టముగా రాశారు. మూడు పనులు మీరు చేయాలి. మొట్టమొదటిగా వాక్ ఇన్ హోలీనెస్, జారత్వములకు దూరముగా, సెక్స్ పాపములకు దూరముగా నడుస్తూ ఆయన రాకడ కొరకు నువ్వు సిద్ధపడుతూ ఉన్నావా? రెండోదిగా walk in honesty, walk in honesty, ఇతరులను మోసము చేయకుండా నువ్వు జీవిస్తూ ఉన్నావా? దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. అన్ని వేళలా మీ యొక్క పనులను, మాటలను, మీ ఆలోచనలను ఆయన గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరిని నేను మోసము చేయను, దేవుని ఎదుట ఎంత యథార్థముగా ఉన్నానో నా సహోదరుల పట్ల కూడా అదే విధముగా యథార్థముగా ఉన్నాను అని మీరు చెప్పగలరా? మూడోదిగా walk in harmony, walk in harmony, ఐకమత్యముతో సంఘము యొక్క క్షేమాభివృద్ధిని మీరు ఏ విధముగా తీసుకొని రాగలరు? పౌలు గారు చక్కగా వివరించారు. మీరు దేవుని చేత నేర్పరచబడినట్లు, దేవుని చేత బోధించబడినట్లు మీరు సహోదరులను ప్రేమించండి. సహోదరుల మీద మీకున్నటువంటి ప్రేమను మీ యొక్క కార్యములలో, మీ పనుల్లో చేసి చూపించండి. అదే విధముగా మీ సొంత కార్యములను మీరు చేసుకుంటూ ఉండండి. ఇతరుల యొక్క విషయాల్లో మీరు జోక్యము చేసుకోబాకండి. అనవసరమైనటువంటి ప్రమేయమును మీరు చేయబాకండి. అనవసరముగా ఇతరుల యొక్క విషయాల్లో మీరు జోక్యము చేసుకోబాకండి. అదే విధముగా మీ సొంత కార్యముల యందు మీరు శ్రద్ధ కలిగి ఉండండి.
అంత మాత్రమే కాదు, మీ సొంత పనులతో మీరు మిమ్మలను పోషించుకుంటూ ఉండండి. ఆ గొప్ప సత్యములను పౌలు గారు ఇక్కడ మనకు బోధిస్తూ ఉన్నారు. హానోకు గనుక తన జీవితమంతా దాదాపు మూడు వందల సంవత్సరములు దేవునితో నడిచి చివరకు ఆయన దేవుని చేత పరలోకమునకు తీసుకొని వెళ్ళబడ్డాడు. ప్రతి క్రైస్తవ విశ్వాసి కూడా హానోకు వలనే ఆయన నడుస్తూ ఉన్నాడు. ఆ విశ్వాసి ఆమె నడుస్తూ ఉంది. ఏ విధముగా నడవాలి? పరిశుద్ధతతో నడవాలి, మోసము చేయకుండా నడవాలి, ప్రేమతో నడవాలి. వారు నడిచి నడిచి పరలోక రాజ్యమునకు వారు చేరుకుంటూ ఉన్నారు. అలాంటి విశ్వాసి యేసు క్రీస్తు ప్రభు తిరిగి వచ్చినప్పుడు ఎంతో గొప్ప ఆనందముతో ఆయనను ఎదుర్కొంటాడు. అదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయములో నుండి మీ యొక్క రెండవ రాకడ, దాని కొరకు విశ్వాసులు ఏ విధముగా సిద్ధపడాలి అనేటటువంటి సత్యములు చూడటానికి మీరు ఇచ్చిన ఈ యొక్క అవకాశమును బట్టి మీకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. రక్షణ పొందని వారు ఈ యొక్క వాక్యము విని రక్షణ పొందటానికి సహాయం చేయండి. రక్షణ పొందిన వారు యొక్క వాక్యము చేత ఆదరించబడి నాయన మీ యొక్క పరిశుద్ధాత్మ సహవాసములో వారు మెండుగా నివసించడానికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
మేఘాయు ఆది అంతములేని వాడవు, మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.